Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. Today my recipe carrot fry. ఇది వైట్ రైస్లోకి ఉత్తగానే తినేయచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. ఇది పప్పుచారు, వైట్ రైస్ పప్పులోకి కూడా ఈ ఫ్రై నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ విధానం చూసేద్దామా? ఇప్పుడు మనం క్యారెట్ ఫ్రై చేసుకుందాము. ఇందుకు గాను నేను ఒక 5 క్యారెట్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకొని ఉన్నాను. పోపు గింజలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పుట్టు మినపప్పు అండ్ కరివేపాకు, 2 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ తక్కువే పడుతుంది. కొంచెం పచ్చిశనగపప్పు, కొద్దిగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ బాగా వేపుదాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అండ్ తగినంత సాల్ట్ వేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వాలి బాగా క్యారెట్. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేద్దాము. చూడండి, క్యారెట్కి ఆయిల్ తక్కువే పడుతుంది. ఆ సాల్ట్ కూడా చాలా తక్కువగా పట్టిద్ది, చూసి వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం కారం యాడ్ చేసుకుందాము. కారం కూడా చూసి వేసుకోండి, మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, కొంచెం స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా వేసుకోండి. ఇంకొక 5 మినిట్స్ బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు క్యారెట్ బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఇలా మెత్తబడాలి క్యారెట్. ఇదిగో ఇలా రావాలండి. ఇప్పుడు ఇందులోకి నేను పప్పుల పొడి యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు కొబ్బరి పొడి వేసుకోవచ్చు అండ్ చిన్నులపాయ కారం కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు పప్పుల పొడి ఇష్టంగా తింటారు కాబట్టి నేను పప్పుల పొడి యాడ్ చేశాను. పిల్లలు పెద్దలు అప్పటికప్పుడు 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము.